ఒక్కసారి మాట ఇనుర్రి. ఈ చిన్న తల్లులు మాట్లాడుతూ ఉంటే నాకైతే నిజంగా కూడా ఇదిరా నా తెలంగాణ పౌరుషం అనిపించింది. వీళ్లకున్న రోషం పౌరుషం మా తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఎప్పుడో బాగుపడు. ఈ పిల్లలకున్న మిడి గింతంత జ్ఞానమన్నా అవినీతి చేసే అధికారికి ఉన్నా ఎప్పుడో బాగుపడేది మా తెలంగాణ. ఇనుర్రి
తీసుకుపోయింది ఎస్ఓ మేడం.
ఈడికెళ్ళి సిలిండర్ తీసుకోపోతారు, ఈడికెళ్ళి రేషన్ తీసుకోపోతారు, ఈడికెళ్ళి పాలు తీసుకోపోతారు, పిల్లల
ఆ మేడం ఏమంటుంది తెలుసా మేడం? నేను యాజ్ ఎ రిపోర్టర్ ఒక క్వశ్చన్ అడుగుతా, మేడం ఏమంటుంది తెలుసా?
ఒకసారి పిల్లలది ఇనుర్రి,
మేడం. మీరు ఫుడ్ పెట్టకుంటే లెటర్ అంటున్నారు.
జీసీడీఓకి మాట చెప్పినాం. జీసీడీఓ మేడం వచ్చిరన్నారు కదా లాస్ట్ 10th అక్క వాళ్ళు ఇట్లా చెప్తే ఒకసారి వచ్చిరని చెప్పినా నేను, ఒకసారి వచ్చిరని
నన్ను చూడనే లేదన్నావా తల్లి?
చెప్పినా మీ పేరు తెలియదు అన్నది ఆమె.
చెప్పినా, ఒకసారి వచ్చిన మీ పేరు తెలియదని చెప్పిన, ఒకసారి వచ్చింది మేడం. 10th అక్క వాళ్ళు ఇట్లా సాంబార్ బాగాలేదంటే వాళ్ళు వెళ్ళిపోయినాక మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తిట్టిరు. ఏం బాలే మీకు, సాంబార్ ఎందుకు బాలే, స్టడీ ఎందుకు బాలే, అందరు టీచర్స్ బెంచులు కొట్టుకుంటూ మాట్లాడి మా దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క టీచర్ అప్పుడు క్లాస్లో.
శిరీష మేడం ఇక్కడ
పిలపండి మేడం, పిలవండి, అసలు ఏందో తెలుసు.
అదే మేడం.
ఇనుర్రి.
సీఎం రావాలి,
బా వారవ్వా, ఏం మేడం చూసిర్రా, ఎంత తెలివి ఉన్నది మేడానికి. మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు అంటే తెలియకపోతే మీకు చదివే రాదు, మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నారా అననీకి కాదా ఈ బిడ్డలను? ఇనుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా,
మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం, కానీ మేము ప్రాబ్లం డెవలప్ సొల్యూషన్
ఈ బిడ్డ నిజంగా చెప్తున్నా, ఈ బిడ్డలు ఏ తల్లి కన్నా బిడ్డలో నిజంగా సెల్యూట్. నేను చెప్తున్నా, మీ బిడ్డలు ఖచ్చితంగా భవిష్యత్తులో ఓ ఐఏఎస్ ఐపీఎస్ లేకపోతే ఏదైనా పెద్ద స్థాయిలో కాకపోయినా కానీ ఈ తెలంగాణ సమాజానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు రక్షించే రక్షకులు అవుతారు. నేను చెప్తున్నా, మరో ఝాన్సీ లక్ష్మీబాయి, మరో నేను చెప్తున్నా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోర్రి, రాణి రుద్రమాదేవి లాంటి గొప్ప గొప్ప మహిళలు, వీర మహిళలు అవుతారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు అడిగే ప్రశ్నలు చూడుర్రి, మళ్ళా ఈ మేడం గారు సమాధానం చెప్పలేక బిత్తరపోయే పరిస్థితులు వస్తాయి.
ఏందో అడగరా మేడం? వాళ్ళు ఎంత భయపట్టిస్తారు ఎవరికి తెలుసు మేడం?
అట్లా కాదమ్మా,
మీరు అడుగుతారు, ఆగండి, ఆగండి,
ఒక్కరు మాట్లాడండి, మాట్లాడే వాళ్ళు లేచి నిలబడి మాట్లాడండి.
మీరు అడుగుతారు మేడం, మేము చెప్పాము, భయపడతాము. టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లం, మీరు ఓకే అంటారు, చేస్తామంటారు, కానీ లోపలికి పోయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టార్చర్ పెడతారో మీకు తెలియదు అది.
అదే శబాస్ బిడ్డ, ఇది ప్రశ్న. ఇప్పుడు చెప్తుందా మేడం? ఇగో సమాధానం వినుర్రి.
మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగరు మేడం.
సరే ఓకే.
మేము ఎట్లా ఇస్తాం మేడం?
సరే ఓకేనట, చదువుకోనొచ్చింది మేడం, సరే ఓకే. అరే మేము ఎందుకు చెప్పాం మేడం, చెప్తాం మేడం, రేపు పొద్దుగాల మమ్మల్ని ఎట్లా కొడతారో తెలుసా మేడం మీకు, మీరు పోయినాక మమ్మల్ని ఏమంటారో తెలుసా మేడం అంటే సరే ఓకే అన్నది మేడం. ఇనుర్రి ఈ బిడ్డ నిప్పు, తెలంగాణ బిడ్డ మహిళలు అంటే ఇగో ఇట్లుంటారు. ఇనుర్రి,
సరే, ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడ్డారు. ఇప్పుడు రోడ్ మీద పోయారు, ఇప్పుడు భయపెట్టారా మీ టీచర్లు?
రోడ్డు మీద వేరు మీరు భయపెట్టిల్లని ఇండైరెక్ట్గా భయపెడుతుంది మేడం, ఈ పిల్లల్ని ఇండైరెక్ట్గా భయపెడుతుంది. ఇనుర్రి,
ఎన్నోసార్లు వేసారు ఇట్లా. మేము రోడ్ మీద వీళ్ళు పోతారని మా నమ్మకంతో
అమ్మ అంత ఈజీగా పోరు టీచర్లు, అంత ఈజీగా రాలేదు కూడా. ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు వాళ్ళు.
ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి, చక్కగా చూసుకోవాలి.
అందుకే నేను రిజల్ట్ తెప్పిస్తున్నా. మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది, వాళ్ళు ఎంత చదువు చెప్తున్నారో రిజల్ట్
వాళ్ళు చదివే
ఇనుర్రి, నిజంగా చెప్తున్నా, ఈ బిడ్డ మాట్లాడుతుంటే శబాస్ అనిపిస్తుంది. ఒక్కసారి ఏమంటుందో ఇనుర్రి.
చెప్పే చదువు కూడా ఉంటుంది మేడం. వాళ్ళు చదువు చక్కగా చెప్తే మా చదువు ఇట్లుండదు, మరి మనసు మంచిగా ఉంటది. వాళ్ళు స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము. వాళ్ళు ఎట్లా చెప్తారు, ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ తీసిందంటే 10th paper కడుతుంది.
ఇప్పుడు అడుగుతామ్మా, నేను ఒక
అదే అర్థమైందా? ఎట్లా అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి కనుక ఈ వీడియో చూస్తే ముల్లోకాలు మొత్తం తిరిగి కళ్ళు బైర్లు గమ్మిపోతాయి. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాడో, వైట్ ఆ రెడ్ అయితే అట్లయితుంది. ఈ చిన్నారి ప్రశ్నలు నిజంగా ముఖ్యమంత్రి దగ్గరికి ఈ చిన్నారిని తీసుకపోర్రి, అప్పుడు ఎంబటే రాజీనామా చేపిస్తుంది ఈ బిడ్డ. ఇనురి
మేడం అడుగుతాను.
నేను ప్రతి కేజీబీవీలో ఫస్ట్ పోయినంటే బేస్ లైన్ టెస్ట్, సిపిటి ఎగ్జామ్స్ తెప్పించుకుంటా. ఎవరైతే సిపిటి ఎగ్జామ్స్ రాలేదా?
ఎన్ని ఎగ్జామ్స్ రాయాలి మేడం? 10th వాళ్ళకి
ఒక్క ఫోటో పోస్ట్ మేడం, మేడం మీకు సెండ్
ఉంటాయమ్మా ఎగ్జామ్స్.
రాస్తాం.
చేస్తారు, ఎగ్జామ్ పెట్టే మాత్రం 2-3 డేస్ తర్వాత పెడతారు.
ఆన్సర్ కూడా వాళ్ళే చెప్తారు.
2-3 డేస్ తర్వాత ఈ దాన్ని మేము అడుగుదామని అనుకున్నాం కానీ ఎస్ఓ మేడం భయపెట్టి, ఎస్ఓ మేడం అడగలేక భయం అయ్యే ఊకున్నాం.
అమ్మ ఎస్ఓ మేడం అంటే భయం అంటున్నారు, మరి భయం లేకుండా బయటకు పోయారు కదా తల్లి.
ఇన్ని రోజులు చేసిన ప్రాబ్లమ్స్ ప్రజలందరికీ తెలియాలని కూడా పోయినాం.
చెప్పకుండా మేడం, భయం వల్ల చెప్పకుండా మేడం, భయం లేకుంటే
అమ్మ మీరు భయపడతారని నేను అనుకోనమ్మా. మీ మాటలు మీ బిహేవియర్
మేడం సపోర్ట్ మేడం, నేను ఎవరైనా
చూసినావా, సమస్యల గోడు చెప్తా ఉంటే మీరు భయపడతారని మేము అనుకోమమ్మా అని చెప్తా ఉన్నది ఈ తల్లి. అర్థమైందా? ఏ చూడు ఎట్లా మన తెలంగాణ బిడ్డ వీళ్ళు అడిగే సమాధానం లేదా?
టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేస్తలేరండి. ఏ టీచర్ మీకు తెలుసా టీచర్? అసలు వాళ్ళు సపోర్ట్ అసలు టీచర్స్ వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు టీచర్.
మీరు చెప్పిరు తల్లి, నేనన్నమాట కాదు. మీ ఇంత ఉంది తల్లి, ఎంతమంది 10th బ్యాచ్ చెప్పిన మాట నేను చెప్పిన,
మాది మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం. ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్ సరే అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు
ఇనుర్రి ఇనుర్రి, ఇది సరిత అంటే అట మంచిగా ఇనుర్రి, ఇది ఒక్క పదం.
మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం.
ఎంతమంది 10th బ్యాచ్ చెప్పిన మాట నేను చెప్పిన.
ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్
ఇగో ఇనుర్రి, ఇది క్లారిటీగా వినండి.
సరే అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తావు?
అది
కరెక్టే కరెక్ట్.
షెబాస్, ఇది కదా నా తెలంగాణ బిడ్డ అంటే. సరిత అంటే ఇన్ని రోజులు వాటర్ ట్యాంక్ నీళ్ళు ఇస్తావు కదా, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఇస్తాను ఏందని అందరి ముంగంటే బాహాటంగా ఆడింది. ఇది తెలంగాణ యొక్క గుండె ధైర్యం అంటే ఇది. ఇనుర్రి ఇనుర్రి, మళ్ళా వచ్చింది, ఇగో ఇనుర్రి.
చెప్పిన
సరే అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తావు?
అది
కరెక్టే కరెక్ట్.
అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు వేడి నీళ్ళు తాగుతారా?
మాకు రోజు బోర్ నీళ్ళు ఇస్తారు కదా, అవి అట్లా పెట్టుకొని రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
బోర్ నీళ్ళు ఇస్తారు
అది అర్థమైందా రేవంత్?
అమ్మ ఆమె టీచర్ కాదా?
ఓ రేవంత్ రెడ్డి గారు ఇను.
మేడం, ఫిల్టర్ వాటరే తెప్పియరంట చెప్తున్నారు.
వాటర్.
రెండు డబ్బాలు తీసుకుంటారు మేడంలే యూజ్ చేసుకుంటారు.
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు చెప్పండి.
ఖతం. ఈ అధికారి ఏమయ్యా, అధికారి ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఎంత అద్భుతమైన అధికారిని, సూపర్ అసలు. నువ్వు నిజంగా గుంపు మేస్త్రి అని ఏ డైలాగ్లో ఏ సందర్భంలో అనుకున్నావు కానీ నేను ఇన్ని రోజులు నేను గుంపు మేస్త్రి అని ఏ ఒక్క రోజు నేను ఆ పదంతో పిలవలే కానీ ఇక నుండి వెళ్తా. ఇక చూడు, మీ ప్రభుత్వంలో మీ అధికారి గారు చెప్తున్న మాటలు ఒక్కసారి వినండి.
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
ఎందుకు రాలే మళ్ళీ
అరే బడ్జెట్ రానప్పుడు ఎవడు బడి నడపన్నాడు భయ్? మూసేసి ఆ పిల్లల్ని ఇంటికి పంపి అడ్డమైన తిండి పెట్టి ఆ పిల్లల ప్రాణాలు పోతా అంటే రేపు నీ కన్న బిడ్డకో నువ్వు కన్న కడుపు కోత జరిగితే అప్పుడు తెలుస్తుంది తల్లి. జరగాలని కోరుకుంటలేరు, నీ కడుపు కోత జోతే అప్పుడు తెలుస్తుంది.
సరే, మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా. ఆ ఎస్ఓస్ పిల్లల ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది?
ఆ స్థితి అమ్మ ఉండు, బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా?
అది అయిపోయా
ఏ నుంచో.
అయిపోయా. ఎసువసు ఆడ అప్పులు తెచ్చిళ్ళు సప్పులు తెచ్చిళ్ళు. అరే ఎవరిదేమన్నారా మిమ్మల్ని? ఎవరిదేమన్నాడు? ఏం కథ, మీకు అప్పులు ఎందుకు తెచ్చాలు మా బిడ్డలను? మళ్ళీ ఈ మేడం మాట్లాడుతుంది. ఈ మేడం ఎవరో తెలియదు కానీ నాకు ఒక్కసారి కనబడితే పాపం మేడంకు ఉన్నదా ఒకటి సాల్వా, ఒక బొకే, ఒక జ్ఞాపిక అందజేద్దాం. అద్భుతమైన మేడం. ఎందుకంటే ఈ మేడం ఎంత అద్భుతంగా మా పిల్లలకు సమాధానం చెప్తున్నది అంటే, అరే బడ్జెట్ మా వాళ్ళు ఎసువసు అప్పులు తెచ్చి ఆడ తెచ్చి ఈడ తెచ్చి ఎవడు తెమ్మన్నాడు, ఎవడు కాంట్రాక్ట్ పట్టన్నాడు, ఎవడు ఇయ్యమన్నాడు, ఏమవసరం ఈడ మూసేర్రి బడి మాకు శాతం అయితే లేదని రేవంత్ రెడ్డి చెప్పి, ఆ రేవంత్ రెడ్డి ఎడ్యుకేషన్ మీ అయ్యా మినిస్టర్ నువ్వే కదా మినిస్టర్ రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి మూసేయి, షట్ డౌన్ చేయి, నాకు పరిపాలన చేతనైతలేదని షట్ డౌన్ చేయి, పరిపాలన షట్ డౌన్ చేసి నాకు పరిపాలన శాతనైతలేదని చెప్పు. నువ్వు ఎడ్యుకేషన్ మినిస్టర్, నువ్వు ముఖ్యమంత్రి. నా బిడ్డల కడుపుగత తీసుకునే ముఖ్యమంత్రి నువ్వా? ఆ బిడ్డలు ఎట్లా అడుగుతున్నారు? ఆ బిడ్డల రోషం పౌరుషం చూస్తే అర్థమైతలేదా? వాళ్ళు ఎంత ఈ బిడ్డలు ఎంత పెయిన్ అనుభవించి ఉండాలి, అంత బాహటంగా మాట్లాడుతున్నా, ఎంత నరకం అనుభవించి ఉండాలి. అమ్మ బడ్జెటే లేదమ్మా, సింపుల్గా చెప్తా ఉన్నారు ఈరోజు. అరే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఆ బిడ్డలు అంత ఘోరంగా అడుగుతున్నారు అంటే ఎంత ఘోరంగా, ఎంత బాధ అనుభవించి ఉండాలి, ఎంత టార్చర్ అనుభవించి ఉండాలి, ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఈ బిడ్డలు ఎంత టార్చర్ అనుభవించి ఉంటే అంత బాహాటంగా అడుగుతారు. అరే బడ్జెట్ లేదమ్మా, మేమే అప్పులు సప్పులు లేదా, ఎవరిదేమన్నాడు, ఎవడు కాంట్రాక్ట్ పట్టన్నాడు, అంత అవసరమైంది? నా పిల్లలకు మొత్తం పురుగులన్న ఆ అన్నం పెట్టాల్సిన అవసరమే ఉన్నది. ఏం చేద్దాం అనుకున్నారు ఈ తెలంగాణను? ఏమైపోతుంది ఈ తెలంగాణ? ఎందుకు ఇట్లా అడివడివి చేస్తున్నారు అనే విషయానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా సమాధానం లేని పరిస్థితి. ఇక దీని గురించి ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ప్రభుత్వ పరిపాలన, ఇది ప్రజాస్వామ్య పరిపాలన. ఇంకేమైనా ఉన్నదా? అదేంది ప్రగతి భవనం, ఏంది కంచెబద్దలు వచ్చినా బోర్డు పెట్టినా అంటివి, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెడితివి. అలా సమస్యలు ఏమైనా పరిష్కారం అవుతున్నాయా? నీ తెలంగాణలో సమస్య కాదు, నువ్వు ఆళ్ళ పొద్దుగాల రాజీనామా చేసి పో, నీ కొడంగల్కే పోతావో లేకపోతే ఇంకెక్కడికైనా పోతావో పో, నాకు నీ పరిపాలన వద్దు, నువ్వు ముఖ్యమంత్రిగా అసలు అర్హుడే కాదు. రేవంత్ రెడ్డి చెప్తున్నా కదా, నీకు ఆ అర్హత కూడా లేదు. ఈయన ముఖ్యమంత్రి అట, చిన్న పిల్లలకు బోవెట్టని ముఖ్యమంత్రి మనకెందుకండి? ఒకసారి మీరే ఆలోచించాలి. ఒక్క పేపర్ కాదు ఇది, అన్ని పేపర్లలో ఇదే పరిస్థితి. ఇగో చూడురి, ఆడపిల్లల గోస కనిపిస్తలేదా? సీఎం రేవంత్ సిగ్గుండాలి. ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. మాజీ మంత్రి హరీష్ రావు సబితా ఇంద్రారెడ్డితో విద్యార్థినీలు. ఆడబిడ్డలకు 2 కిలోమీటర్లు నడిచి ధర్నా చేస్తే స్పందించరా? ఇక చూడురి, చచ్చ 2 కిలోమీటర్లు నడిచి ధర్నా చేస్తే స్పందించరా? ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? కర్రలు విరిగిపోయేలా కొడతారా? పిల్లలు భయంతో వణికిపోతున్నారు. వాళ్ళ బాధలు వింటే కన్నీళ్ళు వస్తున్నాయి. కేసీఆర్ సన్నబియ్యంతో అన్నం పెడితే గొడ్డు కారం పురుగుల అన్నం పెడతారా? 38 మంది పిల్లలు చనిపోయినా చీమ చిటుక్కుమన్నట్టు లేదా? రేవంత్ failure chief minister. పాలమాకుల గురుకులాన్ని సందర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి అంటూ కూడా చూసిన పరిస్థితి. పిల్లల బాధ వింటే కన్నీళ్లు ఆగడం లేదు, భయంతో వణికిపోతున్నారు. మీరు వెళ్ళిన తర్వాత మమ్మల్ని కొడతారేమో అని భయపడుతున్నారు. పిల్లల్ని చూస్తే మాకే కన్నీళ్ళు ఆగడం లేదు. అన్నం పప్పులో పురుగులు వస్తున్నాయంటే అవి తీసి తినండి అని చెప్పి మరీ కొడుతున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చెప్పండి ముఖ్యమంత్రి, education minister Anumula Revanth Reddy alias Telangana ముఖ్యమంత్రి గారు, ఇక చెప్పురు గుంపు మేస్త్రి గారు. అయ్యా గుంపు మేస్త్రి చెప్తావా ఇప్పుడు? మరి నిజంగా చెప్తున్నా, నీ మీద గౌరవం రోజు రోజు పడిపోతున్నా. అది ఎందుకంటే నువ్వు నిజంగా చెప్తున్నా, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి ఎక్కడన్నా ఉన్నారా అంటే ఈ భారతదేశంలో తెలంగాణలో ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి. ఇక చూడు, పిల్లలు వణికిపోయి సబితా ఇంద్రారెడ్డి మీద పడి ఏడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎంత ఘోరం, ఎంత దారుణం ఇది. ఇంతకంటే అన్యాయం ఇంకేమన్నా ఉంటుందా? పురుగుల అన్నంలా పప్పులల్లా పురుగులు ఉన్నాయంటే తీసేసి తినండి అని చెప్పి మరీ కొడుతున్నారట. అయ్యా తల్లిదండ్రులు, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్తా, మీరు పోయి మీ పిల్లలు ఎట్లున్నారు వారానికి వారం ఖచ్చితంగా అడగండి. ఆడ చదువు కోసం పంపించి వాళ్ళ సావు దాకా దేకుర్రి, వాళ్ళు భయపడతారు పిల్లలు, పాపం వాళ్ళకేం తెలుస్తుంది? మీ తల్లిదండ్రులుగా మీ బాధ్యత. వాళ్ళకి ఏ బువ్వ పెడుతున్నారు ఏం కథ, ఆ బల్లె సక్క లేకపోతే వాళ్ళకెళ్ళి తీసేయరు. ఇంకా మన ఊళ్ళల్లో బళ్ళు ఉంటాయి, ఇంకో బడికి పంపిరు. లేకపోతే రేవంత్ రెడ్డి వాళ్ళ ఉన్నది కదా సెక్రటరియట్ దగ్గర పోయి నా బిడ్డకు మంచి సీట్ ఇప్పి అని లొల్లి పెట్టుర్రి. తెలంగాణలో గిన్ని పరిస్థితులు ఉంటే ఈయన ఇట్లున్నాడు.